Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ ఒకటి రెండు పళ్ళ కోడ, ఒకటి ఆరు పళ్ళ కోడ, రెండు కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. కోడలు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం ఆకృతి పాలెం నుంచి పంపించారు. ఒకటి రెండు పళ్ళు అంట, ఒకటి ఆరు పళ్ళు అంట ఫ్రెండ్స్. వ్యవసాయం కోడలు. సో ఫ్రెండ్స్, నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా ఇట్లాంటి కోడలు, ఇటువంటివి ఒంగోలు కానీ నాటు కానీ ఏమైనా సరే, వ్యవసాయం కోడలు, పందెం కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. Rate వచ్చేసి 1,70,000 చెప్పారు. సో రేట్ చెప్తుంటారు. సో మీకు నచ్చిన రేట్ అడగండి, రైతుని మంచిగా మాట్లాడుకోండి ఒకవేళ మీకు కావాలంటే. అలాగే నచ్చితే ఈ వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా చూపిస్తాను మీకు. Thank you.